Hi friends, welcome back to our channel Tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ Azadpur మండీలో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి పదహారవ తారీఖు డిసెంబర్ నెల పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వస్తే ఇంక ఢిల్లీ మార్కెట్ Azadpur మండీకి ఎంత స్టాక్ వచ్చిందో తెలుసుకుందాము. అంటే ఎన్ని వెహికల్స్ వచ్చాయో తెలుసుకుందాము. మార్కెట్కి ఈరోజు ఎన్ని బండ్లు వచ్చాయి అంటే ఇంకా రోజు మీద పోల్చుకుంటే ఈరోజు కొంచెం తక్కువగానే వచ్చాయండి. ఈరోజు టోటల్గా నలభై వెహికల్స్ అయితే వచ్చాయి Azadpur మండీకి. ఫార్టీ వెహికల్స్ అయితే వచ్చాయి. ఇంకా స్టాక్ అయితే కొంచెం తగ్గింది కానీ మరి రేట్ల విషయానికి వచ్చేసరికి ఈరోజు ఎక్కడ అంటే ఏ ఏరియాల నుంచి టమాటాలు వచ్చాయో తెలుసుకుందాము. మధ్యప్రదేశ్, ఇండోరు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఈ నాలుగు ఏరియాల నుంచి అయితే ఈరోజు టమాటాలు అయితే వచ్చాయండి. ఈ నాలుగు నుంచి వచ్చి ఈ నాలుగు ఏరియాల నుంచి వచ్చిన టమాటాలు వచ్చేసరికి నాటుకాయలు అలాగే హైబ్రిడ్ కాయలు ఈరోజు సేమ్ ఒకటే టాప్ రేటు పడ్డాయండి. ఎంత టాప్ రేట్ అంటే ఈరోజు నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇరవై ఐదు కేజీల box, twenty five K G box one fifty rupees నుండి ఫోర్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు టాప్ అండ్ టాప్ రేటు. ఇంకా యావరేజ్ మార్కెట్ రేట్ వచ్చేసరికి రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, టూ హండ్రెడ్ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ రూపీస్. ఈరోజు నాటుకాయలు కానివ్వండి, హైబ్రిడ్ కాయలు కానివ్వండి, సేమ్ ఒకటే టాప్ రేటు నాలుగు వందల రూపాయలు అయితే top and top rate, four hundred rupees అయితే టాప్ రేటు. ఇంకా ప్రతి ఒక్క రాష్ట్రంలో వచ్చేసరికి టమాటాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఇంకా టమాటాలు ఎక్కువగా ఉండటం వల్ల సేల్స్ అయితే తక్కువగా ఉన్నాయి, అంటే కొనుగోలు అయితే ఎక్కువగా జరగట్లేదు ఎక్కడ పట్టినా కానీ టమాటాలు ఉండటం వల్ల. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కారణం వచ్చేసరికి ఇదేనండి. ఇంకా డౌన్ అవటానికి అన్ని మార్కెట్లో రేట్లు తగ్గటానికి గల కారణం కూడా ఇదే, టమాటాలు. ప్రతి ఒక్క రాష్ట్రంలో వచ్చేసరికి టమాటాలు అయితే ఎక్కువగానే ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.